జలపాతం వీక్షించడానికి రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. పర్యాటకులకు స్వర్గధామము వరంగల్ జిల్లా స్మార్ట్ సిటీగా ఎంపికైన వరంగల్ త్వరలో దేశంలోని అతిపెద్ద పర్యాటక కేంద్రంగా నిలవనున్నది. చాలామంది పర్యాటకులకు ఈ ప్రదేశం గురించి తెలియకపోయినా, ప్రచారం లేకపోయినా ఆశ్చర్యపోయేంత ప్రకృతి సౌందర్యం ఈ ప్రదేశం సొంతం. చుట్టూ దట్టమైన అడవి, పచ్చని కొండలు, వాటి మీద నుండి దూకే జలపాతము ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశము. ఈ ప్రదేశము ప్రకృతి సౌందర్యము నడుమ ఆధ్యాత్మిక వాతావరణము, చారిత్రక ఘట్టాలు ఇవన్నీ సమూహంగా కనబడుతూ కనువిందు చేస్తున్న క్షేత్రమే భీముని పాదము. ఈ జలపాతం చూడడానికి చిన్నగా కనిపించిన చుట్టూ ఉన్న అడవి మిమ్మల్ని మైమరిపిస్తుంది. ఈ జలపాతాన్ని చూడగానే మంత్రముగ్ధుల్ని చేస్తే మనసుల్ని ప్రశాంతపరిచే ఈ భీముని పాద జలపాతం వరంగల్ జిల్లా గూడూరు మండలం సీతానగరంలో అలరారుతుంది. మరి ఈ భీముని జలపాతం ఆ పేరు ఎలా వచ్చింది, దాని చరిత్ర కథ ఏమిటో, ఈ ప్రదేశానికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాము. భీముని పాద జలపాతము జలధారలలో సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ భీముని పాద జలపాతము జలధారలతో అలరిస్తూ పర్యాటకులకు ఆకర్షిస్తుంది. అయితే ఈ జలపాతానికి నీరు ఎక్కడి నుండి వస్తుందో అంతుపట్టని రహస్యంగానే ఉంది. 70 అడుగుల ఎత్తు నుంచి దూకే ఈ జలపాతం పక్కనే పెద్ద గుహ కూడా ఉన్నది. కాసేపు అక్కడ గడిపితే మనసు ఎంతో పులకరిస్తుంది అంటారు ప్రకృతి ప్రేమికులు. అందుకే ఏ కాస్త వీలు చిక్కినా చుట్టుపక్కన ఊళ్ళ వాళ్ళంతా అక్కడికి వెళ్ళి సేద తీర్చుకుంటారట. 70 అడుగుల ఎత్తు నుంచి దూకే ఈ జలపాతము వర్షాకాలంలో కనుల విందుగా ఉంటుంది. ఈ కాలంలో జలపాత ప్రవాహ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. సాయం సంధ్యలో సూర్యకిరణాలు జలపాతం మీద పడి ప్రతిబింబించడం వల్ల అది ఇంద్రధనుసులా మెరుస్తూ మరింత శోభనీయంగా మనకు కనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని వీక్షించడానికి రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. పురాణ కథ ప్రకారము ఒకప్పుడు యాదవరాజు పాప మేడగుట్ట ప్రాంతాన్ని పరిపాలించేవాడట. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్యని ఆమె కుమార్తెని చంపాలని చిన్న భార్య కుట్ర పన్ని అందుకోసం ఒక లక్క మేడ కట్టించి అందులో వాళ్ళను ఉండగా నిప్పు పెట్టిందంట. పాండవులు అరణ్యవాసం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చారట. ఈ సమయంలో ఆ కుటుంబం మంటల్లో చిక్కుకొని గట్టిగా కేకలు పెట్టగా అజ్ఞాతవాసంలో ఉన్న భీముడు అటుగా వెళ్తూ ఆ దృశ్యాన్ని చూసి జలపాతంలోని నీళ్లు చల్లి ఆ మంటల్ని ఆర్పేసి వారిని రక్షించాడని అంటారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ కనపడే అతిపెద్ద పాదముద్ర ఆయనదేనని చెప్తుంటారు. ఈ ప్రదేశంలో ఉన్న కొండరాయి ఒక పాదము ఆకారంలో ఉండడం వల్ల ఆ పాదముద్రపై నుండి జలపాతం కిందికి జలజల దూకుతుంటుంది. ఆ కారణం వల్ల ఈ క్షేత్రానికి భీముని పాదం అనే పేరు వచ్చింది. మరో స్థానికుల కథనం ప్రకారము రెండు గుట్టల మధ్య ఉండే ఈ ప్రాంతంలో యాదవులు ఎక్కువగా ఉండేవారని, ఎండాకాలంలో వేడికి కాలిపోతున్న తమ నివాసాలను చూసి యాదవులు చేసిన ఆర్తనాదాలు విన్న భీముడు వారికి రక్షించినట్లు కథలుగా చెప్తారు. భీముడు అడుగు వేయడంతో వచ్చిన నీటితో అక్కడ జలపాతంగా మారిందట. అలా భీముడి పాదంగా పేరు వచ్చింది. కొండల్లో నుంచి దూకే ఈ జలపాతం కేవలం ఆహ్లాదకరమైన ప్రకృతి దృశ్యం మాత్రమే కాదు, మూడు చెరువులు నిండేలా చేస్తుంది. ఇలా నిండిన చెరువుల నీరు నుండే పరిసర ప్రాంతంలోని గ్రామస్తులు ఈ జలధారపై ఆధారపడే వ్యవసాయం చేస్తుంటారు. ఈ ప్రదేశంలో ఉన్న స్థానికులంతా కూడా ప్రతి ఏటా వ్యవసాయ పనులు ప్రారంభించే ముందు ఇక్కడికి వచ్చి ఈ జలపాతంలో స్నానం చేసి ఆ పక్కనే ఉన్న శివలింగాన్ని, నాగదేవత విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అక్కడే వంటలు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తారు. సహజ సౌందర్యము ఈ అందమైన ప్రదేశము కుటుంబ సాహస యాత్రకు, ప్రత్యేకించి ప్రకృతి అన్వేషించడానికి ఇష్టపడే వారికి ఖచ్చితంగా సరిపోతుంది. చుట్టూ పచ్చదనంతో నిండి ఉంది. ఈ కుటుంబ విహారయాత్రకు చక్కటి ప్రదేశము. సూర్యోదయము మరియు సూర్యాస్తం సమయంలో నీటి నుండి పైకి లేచే పొగమంచు కొన్నిసార్లు అందమైన ఇంద్రధనుస్సును సృష్టిస్తుంది. ఈ దృశ్యం మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. మీరు మర్చిపోలేని అద్భుత దృశ్యము. ఈ నీటి వినియోగంలో ఒకవైపు 2000 ఎకరాలు, మరోవైపు నుంచి 500 ఎకరాల వ్యవసాయ భూములు ఏటా పంటలు పండుతాయి. భీమపాదం నుండి తేలియాడే నీరు చుట్టుపక్కల ఉన్న మూడు సరస్సులను కలుపుతుంది మరియు నింపుతుంది. భీముని పాదం జలపాతం వద్ద ఉన్న విగ్రహాలు లార్డ్ శివ మరియు నాగదేవత ఇక్కడ ప్రతి సందర్శకుడు అనేక కారణాల నుండి గ్రహించే విగ్రహాల వాస్తుశిల్పాల ద్వారా ఆకర్షితులవుతారు.